హలో హాయ్ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది మన శరీరంలో అతి ముఖ్యమైన అవయవం లివరు. నిజానికి చెప్పాలంటే ఈ లివర్కి జబ్బు అంటూ ఉండదు. ఎందుకంటే లివర్ తనని తను కాపాడుకుంటూ మనల్ని కూడా కాపాడుతుంది. కాకపోతే మన లైఫ్ స్టైల్ని బట్టి మనం చేసే తప్పుల వలన మన లివర్ పాడవుతూ వస్తుందండి. మొదట ఫ్యాటీ లివర్తో మొదలయ్యి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటుంది. అందులో చివరి స్టేజ్ liver cirrhosis ఇంకా క్యాన్సర్తో సమాప్తమవుతుంది. మనం గనక పట్టించుకోకపోతే కాళ్ళవాపు, బ్లడ్ వామిట్స్, కడుపులో నీళ్లు చేరడం వంటి ఎన్నో ఇబ్బందులకు గురవుతాము. మరి మనము ఈరోజు చేసుకోబోయే రెసిపీ అయితే లివర్ ఎలాంటి స్టేజ్లో ఉన్నా కూడా ఇంట్లోనే ఆయుర్వేదిక్ పద్ధతిలో సులభంగా తగ్గించుకోవచ్చండి. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకు ఏంటి అని కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. కావాలంటే మీరు ఈ రెసిపీ చూసిన తర్వాత ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. నిజమండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ మిరియాలను వేసి సన్నని మంట మీద వేయించుకోండి. ఇంట్లో ఎవరికైనా లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా తగ్గుతుందండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా లివర్ ప్రాబ్లం ఉంటే కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుందండి. మిరియాలను మాడనీయకుండా మిరియాలను పట్టుకుంటే చేతికి వేడి అనేది తాకాలి, అంత వేడి అయితే చాలండి. తర్వాత మళ్ళీ మిరియాలున్న ప్యాన్లోకి మూడు స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. మనము ఏ స్పూన్తో అయితే మిరియాలను తీసుకుంటామో అదే స్పూన్తోని మూడు స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కూడా మాడకుండా దూరగా సన్నని మంట మీద వేయించుకోవాలి. మీకు తెలిసిపోతుందండి, వేయించేటప్పుడు జీలకర్ర మిరియాలది మంచి వాసన కూడా వస్తుంది. జీలకర్రను కూడా దూరగా వేయించిన తర్వాత స్టవ్ కట్టేసి హాఫ్ స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. పసుపును కూడా ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. మిరియాలు జీలకర్ర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. పొడి కూడా మిక్సీ పట్టినాం కాబట్టి కాస్త వేడిగా ఉంటుంది. ఇట్లా బౌల్లో వేసుకుంటే చల్లారుతుందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ పొడిని ఒక గాజు సీసాలో ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా కూడా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అని చెప్తాను. ఇప్పుడు మీరు చూడబోయేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఎవరైనా గుర్తుపట్టారా చెప్పండి ఈ ఆకు ఏంటి అని.
పాడైన లివర్ని బాగు చేసే బ్రహ్మాస్త్రం ఇది. చూసారా, కామంచి అండి. కాయలు చూసారా, కామంచి ఆకు అండి. ఒక గుప్పెడు కామంచి ఆకును తీసుకోవాలి. ఈ కామంచి ఆకు లివర్కి ఎంత ఔషధ మొక్క అంటే ఈ ఆకు గురించి అంటే ఈ మొక్క పేటెంట్ రైట్స్ కోసము అమెరికా లాంటి ఎన్నో పెద్ద దేశాలు సైతం ఫైట్ చేస్తున్నాయండి. ఈ మొక్క మన దేశంలో మనకి లభించడం మన అదృష్టం అని చెప్పాలి. ఒక గుప్పెడు కామంచి ఆకును తీసుకొని మిక్సీ జార్లో వేసి కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళను వేసి మెత్తటి పేస్ట్ అయ్యే విధంగా, అంటే ప్యూరీలాగా అయ్యే విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పల్ప్ అనేది రాకుండా నెట్టు సాయంతో వడకట్టుకోవాలండి. గ్యారంటీ లేని మెడిసిన్స్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు మనకు ప్రకృతి ఫ్రీగా ఇచ్చిన ఔషధ మొక్కతోనే పాడైన లివర్ని బాగు చేసుకోవచ్చండి. మీకు నా మాట మీద నమ్మకం కలగకపోతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. ఈ లివర్ టానిక్ లివర్కి ఎంత బాగా పనిచేస్తుంది అని అర్థమవుతుంది. ఇప్పుడు మీరు మనసులో ఏమనుకుంటున్నారో చెప్పనా? కొంతమంది మాకు ఈ మొక్కలు దొరకవు అని, కొంతమంది మాకు దొరికిన సీజన్ అయిపోయినప్పుడు ఈ మొక్కలు ఎలా ఫ్రెష్గా కావాలంటే ఎలా అని అడుగుతారని తెలుసు. కామంచి ఆకులు ఫ్రెష్గా దొరికినప్పుడు ఈ విధంగా లివర్ టానిక్ని చేసుకొని తాగొచ్చు. ఇక సీజన్ అయిపోతుంది ఎలా అనుకున్న వాళ్ళు కామంచి ఆకులను అన్నీ కలెక్ట్ చేసుకొని శుభ్రంగా కడిగి త్రీ డేస్ నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. బాగా ఆరిన తర్వాత ఒక్కరోజు ఎండకి బాగా ఎండనిచ్చి గలగల సౌండ్ వచ్చినప్పుడు స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిరియాలు జీలకర్ర పొడిని ఒక పావు స్పూన్ చిన్న గ్లాస్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆ సైజు గ్లాస్ చాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కామంచి జ్యూస్ని వేసుకోవాలి. ఈ పొడిని జ్యూస్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని ఉదయం పరగడుపున సేవించాలండి. మీరు ప్రతిరోజు ఇలా లివర్ టానిక్ని కనుక ఉదయం పరగడుపున తీసుకుంటే ఒక వారం నుండి లివర్ మళ్ళీ తనను తను బాగు చేసుకోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా కంప్లీట్గా ఒక రెండు నెలలు కనుక తీసుకొని మీరు ఒకసారి చెకప్ చేయించుకోండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. అయితే కామంచి ఆకును బాగా ఒక రోజంతా ఎండబెట్టిన తర్వాత మిక్సీలో వేసి మెత్తటి పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకోవాలి. తర్వాత ప్రతిరోజు పరగడుపున ఒక చిన్న గ్లాసు నీళ్ళని తీసుకొని ఒక హాఫ్ స్పూను కామంచి ఆకు పౌడరు, పావు స్పూను ఈ మిరియాలు జీలకర్ర పొడిని వేసుకొని కలుపుకొని తాగొచ్చండి. ఇక ఈ కామంచి ఆకులు కూడా దొరకని వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళకి అమెజాన్ లాంటి ఆన్లైన్లో ఈ ఆకు పొడి దొరుకుతుందండి. ఇంకా ఆయుర్వేదిక్ స్టోర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. ఇదిగోండి ఈ పిక్చర్స్ అయితే పెట్టాను నేను, ఆన్లైన్లో ఈ పొడి దొరుకుతుందండి.
వీలైనంత మటుకు ఫ్రెష్గా ఆకులు దొరికితే ఇలా లివర్ టానిక్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి మీకు ఈ లివర్ టానిక్ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ పెట్టి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. తప్పకుండా ఈ వీడియోని మన వాళ్ళందరికీ షేర్ చేసి హైప్ చేసి నాకు పాయింట్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇంకా ఎన్నో ఆయుర్వేదిక్ రెసిపీస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.